హాయ్ అండి, welcome back to Santhosha Vantalu channel. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కారం బూందీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోండి. ఈ బూందీ కోసం నేను ఇక్కడ ఒక కేజీ వరకు శనగపప్పుని, ఒక హాఫ్ కేజీ వరకు రేషన్ బియ్యాన్ని ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పుని బియ్యాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పిండి పట్టించుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలను చూద్దామండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పల్లీలు, ఒక హాఫ్ కప్పు వరకు కరివేపాకు, ఒక కప్పు పుట్నాలని తీసుకున్నానండి. ఈ శనగపప్పు బియ్యం కలిపిన పిండి అండి ఇది. ఇలాగా పిండి పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ బూందీ కోసం మనం పిండిని అనేది కలుపుకుందామండి. ఇక్కడ నేను పిండిలో టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ వన్ ఫోర్త్ స్పూన్ వరకు చిన్న స్పూన్ సోడాని కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఈ పిండినంతా వాటర్ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇలా వాటర్ వేసి బూందీ అనేది మనకి చిల్లుల జల్లెడ నుంచి పడేలాగా కలుపుకోవాలండి. ఇలాగా ఈ విధంగా కలుపుకోవాలి పిండిని, ఇక్కడ చూపించిన విధంగా ఇలాగా. అప్పుడే మనకి బూందీ అనేది ఈజీగా పడుతుంది ఆయిల్లో. ఇలా పిండినంతా కలుపుకున్నాక మనం గ్యాస్ పైన ఒక పెద్ద కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడయిన తర్వాత ఈ చిల్లుల జల్లెడ ఆయిల్ పైన ఇలా పెట్టేసి మనం కలుపుకున్న పిండిని ఇలా జల్లెడలో వేసి ఈ చిన్న కటోరతో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉంటే, జల్లెడలో ఉన్న పిండిని కలుపుకుంటూ ఉంటే చిన్న చిన్న బూందీలుగా మనకి ఆయిల్లో పిండి అనేది పడుతుందండి. చూసారు కదా, ఇలాగే ప్రాసెస్ అంతా పిండి అంతా అయిపోయేలాగా రిపీట్ చేసుకోవాలి ఈ ప్రాసెస్ని. ఈ బూందీ చేసుకోవడానికి కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుందండి, ఎందుకంటే మనం వంట సోడా యాడ్ చేసాం కాబట్టి. ఆయిల్ కాస్త ఎక్కువే వేసుకొని ఇలా చూపించిన విధంగా పిండినంతా కలుపుకుంటూ బూందీ కొట్టుకోవాలి మనం.
ఇప్పుడు ఈ బూందీని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా గంటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఈ బూందీని ఇది వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే. ఇలాగా బూందీనంతా కాల్చుకున్నాక తీసి ఒక గిన్నెలోకి వేసుకోవడమేనండి. ఇలాగా బూందీ అంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా గంటెతో తీసుకొని గిన్నెలో వేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగే మనం కలుపుకున్న పిండినంతటిని ఇలాగ బూందీ అనేది కొట్టుకోవాలి. ఇలాగా బూందీ అంతా కొట్టుకున్నాక రెండు వెల్లుల్లి గడ్డల్ని రెమ్మలుగా తీసుకోవాలండి. మొత్తం పొట్టు ఒలవకుండా ఇలాగ తీసుకోవాలి. మనకి పొట్టు బూందీలో దంచుకుంటే బాగుంటుంది. అలాగా మొత్తం పొట్టు తీసేయకుండా తీసుకున్న వెల్లుల్లిని ఇలాగ కొద్దిగా దంచుకోవాలండి. ఇలా చూపించిన విధంగా క్రష్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఆ వేడి ఆయిల్లోనే నేను తీసి పెట్టుకున్న పల్లీలని వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలాగ పల్లీలని ఉన్న కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ నేను తీసుకున్న పుట్నాలు అవి వేయించినవే. సో నేను పల్లీలని కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పల్లీలు, వెల్లుల్లి, కరివేపాకు, పుట్నాలు అన్నీ బూందీలో కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చూసారు కదా, పల్లీలని ఈ విధంగా ఫ్రై చేసుకొని అన్నిటినీ బూందీలో వేసుకోవాలి. తర్వాత నేను కరివేపాకు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి ఇలాగే ఆయిల్లో వేసి. ఇప్పుడు దీన్ని కూడా బూందీలో వేసుకోవాలి.
ఇవన్నీ కలుపుకొని తింటే మనకి అచ్చం బయట తిన్న టేస్టే ఉంటుందండి. బూందీ అనేది బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో ఇంట్లో కూడా మనకి టేస్ట్ అనేది అలాగే ఉంటుంది. తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న పుట్నాలని కూడా ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వీటిపైన వేసి ఇవి అన్నీ బూందీలో కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే బూందీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మనకి. ఎప్పుడైనా వెల్లుల్లి ఇలాగా పొట్టుతోని దంచి వేసుకుంటేనే బూందీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆ పొట్టుని కూడా తినే అంత ఫ్లేవర్ ఉంటుంది. ఇలాగా చూసారు కదా, బూందీనంతా కలుపుకున్నాను. నాకు కొంచెం కారం తక్కువ అనిపిస్తే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. కారం ఉప్పు అనేది ఇలాగా మొత్తం బూందీ అనేది ఫ్రై చేసుకున్నాక ఇలా కలుపుకుంటే మనకి మళ్ళీ తినేటప్పుడు చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అంతే అండి, మనకి కారం బూందీ రెడీ. చూసారు కదా ఎంత టేస్టీగా ఉందో. కంపల్సరీ ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Take care. Bye bye.